హాయ్ అండి, welcome to Nandu Dev vlogs. మనం ఇప్పుడు యాగంటికి వెళ్ళే దారిలో బనగానపల్లికి అయితే దగ్గరలో ఉన్నామండి. బనగానపల్లికి వెళ్ళే దారిలో కెనాల్ అనమాట ఇది. ఇక్కడ నుంచి బనగానపల్లి స్టార్ట్ అవుతుంది. యాగంటికి వెళ్ళాలంటే మనం ఫస్ట్ బనగానపల్లి దాటుకొనే వెళ్ళాలి ఊరు లోపల నుంచి. ఇదే అండి బనగానపల్లి మెయిన్ రోడ్డు. ఇక్కడ నుంచి అలాగే స్ట్రైట్ వెళ్ళాలి, ఎలాంటి మలుపు తిరుక్కోకుండా స్ట్రైట్ అలాగే వెళ్తే మనం యాగంటికి వెళ్ళిపోతాము. ఇక్కడ వెళ్తుండగా రోడ్డు పక్కన అయితే ఒక మర్రి చెట్టు అయితే వచ్చింది. ఆ మర్రి చెట్టు వెళ్ళిపోగానే మేము సడన్గా షాక్ అయినాము. సాయిబాబా విగ్రహం ఎంత బాగా ఉందో అసలుకి, చాలా పెద్దదండి. మాకైతే ఇవి చూడ్డానికి చాలా బాగా అనిపించింది. కింద సాయిబాబా గుడి ఉందన్నమాట. ఇక్కడ ఎప్పుడు నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది. పైన అయితే పెద్ద విగ్రహం అయితే పెట్టినారు. అక్కడ నిలబడి మేమైతే ఒక 2 ఫోటోలు తీసుకున్నాము. అది ఆకాశాన్ని అంటినట్లు ఉంది విగ్రహం అయితే, అంత పెద్ద విగ్రహం పెట్టినారు. చూడండి ఎంత అందంగా ఉందో అసలుకి. ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుందండి ఈ ప్లేస్లో. ఇక్కడైతే మేము ఇంకా ఫొటోస్ దిగేసి ఇక్కడ నుంచి బయలుదేరినామండి. ఇప్పుడు మనం వెళ్ళే దారి పాతపాడు. బనగానపల్లి అయితే మనం దాటిపోయినాము. నెక్స్ట్ వచ్చేదైతే పాతపాడు. ఇక్కడైతే మనకి అరుంధతి బంగ్లా, అదే అరుంధతి సినిమా ఇక్కడ షూటింగ్ జరిగింది.
ఏ రియల్ అంత పెద్దగా ఎట్లుంటుందిరా?
ఆ బంగ్లా అయితే మనం ఇక్కడ చూడొచ్చు.
అమ్మో, ఏం ఉండదు కదా ఆడేమి భయం అవుతుంది.
నందు అయితే అది నిజంగానే అరుంధతి తీసినారని అనుకొని భయపడుతుంది అనమాట. అక్కడ ఏమో ఉందని, లేదు ఏం లేదని అయితే మేమైతే పైకి వెళ్ళి చూసాం ఒకసారి.
అబ్బా, ఎంత బాగుందిరా.
రోడ్డుకి రైట్ సైడ్లో పక్కనే ఉంటుందండి దారి. అక్కడైతే ఎంట్రీ ఫీజు అయితే ఉంది. అక్కడ ఒక చిన్న షెడ్ వేసుకొని అయితే లోపల ఉన్నారు. అక్కడ ఎంట్రీ ఫీజు తీసుకొని మమ్మల్ని అయితే పంపిస్తారు.
ఆ?
పర్ హెడ్ 20 రూపీస్ అండి.
ఆ.
లోపలైతే ఏం లేదు, కానీ ఊరినే చూడ్డానికి వెళ్ళే వాళ్ళైతే వెళ్ళొచ్చు. పర్ హెడ్ 20 రూపీస్. ఇదైతే బనగానపల్లికి పాతపాడికి మధ్యలో అయితే ఉంటుంది. బనగానపల్లి దాటుకొని పాతపాడికి వెళ్ళే దారిలో అయితే ఉంటుందండి. సరే ఎలాగో వచ్చాం కదా అని ఇంకా yaganti కోసం అని వెళ్తా ఉన్నాము. దారిలో చూసి ఆగలేకపోయినాము. ఆ కొండపైన చాలా అందంగా కనిపించిందండి, అందుకే పైకి వెళ్ళిపోయినాము చూడ్డానికి. ఇక్కడైతే ఎవ్వరు లేరు. ఒక ఇద్దరు చిన్నపిల్లలు అయితే మీరు అక్కడ చూడొచ్చు, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు మాత్రం ఉన్నారు, ఇంకెవ్వరు లేరు అనమాట. ఇది ఒకప్పుడు పాతపాడు నవాబ్ బంగ్లా అనమాట. తను ప్రియురాలు కోసం ఆయన కట్టించారు. ఇప్పుడైతే మొత్తం అంతా శిథిలం అయిపోయింది, ఏం లేదు. దీంట్లో మొత్తం 9 గదులు, ఒక పెద్ద హాల్ ఉందంట.
పశుపతి
కానీ లోపల ఇప్పుడు గదులు ఏమీ లేవండి, ఊరినే ఒక చెక్క అడ్డం పెట్టినారు అంతే.
పశుపతి అఘోరాధిపతి.
అయితే మూవీలో అయితే కొంచెం ఎక్స్టెండ్ చేసుకొని వాళ్ళు విఎఫ్ఎక్స్ అవన్నీ యాడ్ చేసి తీసుకున్నారు అనమాట. బయట నుంచి అయితే ఇంకా బంగ్లా అలాగే చూడ్డానికి బాగుంది కాబట్టి ఇప్పటికి ఇంకా ఎంట్రీ టికెట్ పెట్టి దీన్ని అయితే చూసే వదులుతూ ఉన్నారు. చూడండి లోపలంతా శిథిలం అయిపోయింది, ఏం లేదు. మొత్తం 9 గదులు అంటే గదులు కూడా లేవన్నమాట. ఊరినే బయట నుంచి మెట్లు, ఈ రాళ్ళ కట్టడం మాత్రం స్థిరంగా అట్లే ఉంది గట్టిగా. మేమైతే ఏముందా ఏముందని మొత్తం అంతా తిరిగి చూసినాము. అక్కడైతే ఏం లేదు, ఉత్త చెక్కలు మాత్రం అడ్డం పెట్టినారు, డోర్లు కూడా లేవన్నమాట.
జెస్సీ, అదంతా ఊరికి రా, ఇది ఊరికే కోట ఏందో.
ఒక 6th 7th చదివే పిల్లలు అయితే వచ్చినారు. వాళ్ళైతే నిజంగానే ఇక్కడ అరుంధతి ఉందేమో అనుకుంటా ఉన్నారు. అదంతా లేదురా ఊరికే అని చెప్పినాను. ఇంక జెస్సీ కూడా కింద దిగి అంతా తిరిగి చూస్తూ ఉందన్నమాట, ఏముంది ఇది ఇంత పెద్దగా ఉందని.
వాళ్ళు ఊరికే బయట ఎవరు తీసుకున్నారు?
ఇక్కడ బయట కూడా ఏదో ఉంది, అది కూడా అంతా కూలిపోయింది అనమాట, ఏం లేదు.
ఇది తీసుకున్నారు, లోపల వాళ్ళు సృష్టించుకున్నారు మెట్లు గిట్లు అన్ని సినిమాలో.
బి ఉందా? ఓకే ఓకే.
వీళ్ళంతా రాశారంట ఏబిసిడీలు.
అదే.
జెస్సీ అయితే ఎవరో ఇక్కడ BA రాసినారని చెప్తుంది. నేను ఇట్లా అరుస్తా ఉంటే పిల్లలు అయితే నిజంగానే భయపడినారు, ఏదో వచ్చింది అన్నట్లు. ఇక్కడ కొద్దిసేపు షార్ట్ తీసి అయితే మేము బాగా నవ్వుకున్నాం అనమాట నందినితో.
నువ్వు నన్నేం చేయలేవురా.
నవ్వుకుంటా
నువ్వు నన్నేం చేయలేవురా. ఓకేనా?
నిన్న సమాధి నుంచి బయట
జుట్టు.
చెయ్యి.
నువ్వు నన్నేం చేయలేవురా, నన్నేం చేయలేవురా.
నిన్న సమాధిలో నుంచి బయటికి రానివ్వను. చెప్పు.
నిన్ను ఆ సమాధిలో నుంచి బయటికి రానివ్వను.
వస్తా, రానివ్వను, దగ్గర రానివ్వను.
రానివ్వను,
వస్తా, వస్తా.
నిన్ను రానివ్వను, రానివ్వను.
సీరియస్గా చెప్పు, ఒక షార్ట్ చేద్దాము అరుంధతి కోటది వాయిస్ ఓవర్ పెట్టేసి అంటే నందిని అయితే మొత్తం చెడగొట్టింది, ఫుల్ నవ్వుతూనే ఉంది.
పాత
ఇప్పుడైతే మనం పాత పాడకి ఎంటర్ అయినాము. జెస్సీ చూడండి బైక్లో ఎంత ఆనందంగా ఉందో, ఎంత ఎంజాయ్ చేస్తుంది చూడండి. మేము వెళ్ళినప్పుడు అసలు ఎండ లేదనమాట, గాలి చాలా చల్లగా వీస్తుంది, అందుకే జెస్సీ అయితే ఎంజాయ్ చేస్తుంది. ఇక్కడ దేవస్థానంకి అయితే మనం ఎంటర్ అయినాము. ఇది దేవస్థానం టోల్ గేట్, ఇప్పుడైతే ఏం లేదు. ఇంక జెస్సీ అయితే సామి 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 అంటుంది.
సామి
ఇంక నందు కూడా తనతో పాటే అల్లే అరుస్తూ ఉంది.
వచ్చాది. సామి సామి సామి
ఇక్కడ మొత్తం ఏం ఊరేం లేదు, మొత్తం అంతా కొండ ప్రదేశమే ఉందన్నమాట, కొండలే ఉన్నాయి.
సామి.
ఇక్కడ మనం యాగంటి క్షేత్రానికి వచ్చేసామండి.
పైకి కొంచెం పైకి. బొమ్మ కావాలా నీకు జెస్సీ?
ఇక్కడ లెఫ్ట్ సైడ్ అంతా పిల్లలు బొమ్మలు, దేవుని సామాగ్రిలు ఇవన్నీ పెట్టినారండి.
బొమ్మలు
ఇంకా రైట్ సైడ్ అంతా పార్కింగ్ చేసినారు. మిడిల్లో డివైడర్ ఉంది, ఇంకేం లేదు. ఇంకా బైక్ పార్కింగ్కి ఏమి అమౌంట్ ఏం లేదండి. బైక్ పార్క్ చేసేసి మేమైతే వచ్చేసినాము. యాగంటి క్షేత్రానికి వచ్చే దారిలో మేము సాయిబాబా గుడి ఇంకా నవాబ్ బంగ్లా అయితే చూసేసినాము. ఇంకా యాగంటి గుడి నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తామండి.